ఏఐటియుసి కార్మిక సంఘాల ఐక్యత. ఈ నెల ఇరవై ఆరున వేములవాడలో జరిగే జిల్లా నాలుగో మహాసభలను, ఏఐటిసి జిల్లా నాలుగో మహాసభలను, ఏఐటిసి జిల్లా నాలుగో మహాసభలను, వేములవాడలో జరిగే ఏఐటిసి జిల్లా నాలుగో మహాసభలను, ఈ నెల ఇరవై ఆరున జరిగే ఏఐటిసి జిల్లా నాలుగో మహాసభలను ఏఐటియుసి కార్మిక సంఘాల ఐక్యత, హమాలీ కార్మికుల ఐక్యత, హమాలీ కార్మికుల ఐక్యత, ఏఐటియుసి ఏఐటియుసి కార్మిక సంఘాల ఐక్యత.
విజయవంతం చేయాలి, విజయవంతం విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి, విజయవంతం విజయవంతం చేయాలి, విజయవంతం విజయవంతం చేయాలి.
పోరాడదాం, పోరాడదాం, కార్మిక హక్కుల కోసం పోరాడదాం.
జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో ఈరోజు హమాలీ కార్మికుల ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా గతంలో కూడా మేము ఎన్నో దరఖాస్తులు పెట్టినప్పటికీ స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువైంది. అదేవిధంగా తాడు మామూలు ఇవ్వాలి, అదేవిధంగా క్వింటల్ హిసాబుల రేట్లు పెంచాలని కూడా గతంలో చెప్పడం జరిగింది. కానీ ఎలాంటి సవరణ చేయక, వేతన సవరణ చేయక కాలయాపన చేసినటువంటి పరిస్థితి. ఇలా బీహార్, యూపీ క్యూలీలు వచ్చి స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువైంది, ఓట్ల వరకు పరిమితం అయిపోయారు కార్మికులు అని చెప్పడం జరిగింది. కానీ దాన్ని కూడా ఎలాంటి సవరణ చేయకుండా ఆలోచన చేయలేనటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఇలా ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం హమాలీ కార్మికులు ఆ డస్ట్కు వాళ్ళ ఒక ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయని చెప్పినప్పటికీ ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కూడా కల్పించలేనటువంటి పరిస్థితి. ఇలా హెల్త్ కార్డులు, ప్రభుత్వ ఐడి కార్డులు కూడా ఇవ్వాలన్నప్పటికీ దాన్ని కూడా ఎలాంటి ఆలోచన చేయలేనటువంటి పరిస్థితులలో హమాలీ కార్మికులు మగ్గుతూ ఉన్నారు. వెంటనే ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించి వేతన సవరణ క్వింటల్ హిసాబ్లో వాళ్ళ రేటు కూడా సవరణ చేయాలి. అదేవిధంగా ఇలా విధులలో ప్రమాదం జరిగినట్టుంటే ఇరవై ఐదు లక్షల ప్రమాద బీమా సౌకర్యం కూడా హమాలీ కార్మికులకు కల్పించాలి. అదేవిధంగా ఈ జిల్లా మహాసభ ఇరవై ఆరో తారీఖు వేములవాడలో గుమ్మి పుల్లయ్య భవన్లో పదో నెల ఇరవై ఆరో తారీఖు నాడు ఈ నెలలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. అన్ని రంగాల కార్మికులు కూడా విజయవంతం చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఈ యొక్క ప్రాంతంలో ఇలా ఇప్పుడు ఇక్కడ గ్రామ పంచాయతీ కార్మికురాలు ట్రాక్టర్ కింద పడి ఇలా కాలు ప్యాచర్ అయినటువంటి పరిస్థితులలో కనబడతా ఉంది. అదేవిధంగా ఇలా అంగన్వాడీ కానీ, ఆశా వర్కర్లు కానీ, మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, ఇలా సెకండ్ ఏఎన్ఎంలు కానీ, ఎన్హెచ్ఎం స్కీమ్ వర్కర్స్ కానీ, ఇలా మిషన్ భగీరథ కార్మికులు కానీ, ఎన్నో రంగాల కార్మికులు కూడా అధిక పెనుభారం మోపుకుంటూ వాళ్ళ ఒక సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నది. కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించడానికి కోసం, భవిష్యత్ కార్యాచరణ రూపొందించడానికి కోసం నూతన నాయకత్వాన్ని ఎన్నుకోవడం ఈ మహాసభలో జరుగుతుంది. అన్ని రంగాల కార్మికులు కూడా ఈ మహాసభను విజయవంతం చేయాలని ఏఐటిసి జిల్లా సెక్రటరీగా పిలుపునిస్తా ఉన్నాం.